Hello friends, welcome to my channel Women's Paradise. So ఈరోజు వచ్చేసి మా ఇంటికి రిటర్న్ వస్తున్నాం అన్నమాట. అంటే వెడ్నెస్డే రోజు, మండే వెళ్ళాం, ట్యూస్డే ఉన్నాం, వెనస్డే రిటర్న్ అవుతున్నాం అనమాట. ట్యూస్డే ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ రిటర్న్ వచ్చేసారు. బట్ నాకు ట్యూస్డే అనేది ఒక ఫోబియా. ఆ రోజు నేను ఏ పని కొత్తగా చేయను, అంటే ఎటు జర్నీలైనా చేయను, కొంచెం నాకు నెగిటివ్ వైబ్ అనేది వస్తుంది ట్యూస్డే అనగానే. So Wednesday seven o'clock ఆ టైంకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ మా తమ్ముడు బండి మీద దించుతున్నాడు. చీపుర్లు తీసుకున్నాను కదా, సో ఆ చీపుర్లు అనేవి బండికి కడుతున్నాడు. సో ఇక్కడ మా పెద్దోడు కూడా రెడీ అయ్యాడు. స్వెటర్ వేసాను, ఎందుకంటే కొంచెం చెట్లలో నుంచి వెళ్ళడం ఉంటుంది మా ఇంటికి. సో అందుకని గాలి వస్తుంది కదా అని స్వెటర్ వేసాను. సో మా మరిది బండికి చీపుర్లు కట్టేస్తున్నాడు. సో ఇక్కడ నుంచి నేను ఎన్ని తీసుకెళ్తున్నాను అనమాట. సో అవన్నీ చూపిస్తున్నాను. క్లాత్స్ ఈ బ్యాగ్లో అన్నీ, ఒక జిప్ ఉన్న బ్యాగ్లో అయితే మా క్లాత్స్ ఉన్నాయి, మిగిలిన వాటిలో అయితే అక్కడ నుంచి తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో రాగానే మా వాడు పాండ బండి ఎక్కేసాడు. సో మా చిన్నోడు అసలు అది యాక్చువల్గా మా పెద్దోడిదే, బట్ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ తెచ్చాం కాబట్టి కొన్ని రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను. సో వచ్చాకే నేను రైస్ను కర్రీ స్టవ్ పైన పెట్టేశాను. పప్పు కర్రీ, గంగమల్లి కూర పప్పు ఉంటుంది కదా, సో అది చేశాను. అండ్ రైస్ పెట్టాను, గంగమల్లి కూర మా అమ్మ వాళ్ళ ఇంటికాంచే తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ చూసారా vegetables అన్ని, tomatoes, brinjal and potatoes, sweet potato, lemon and carrot, ఇంకా పుదీనా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నిన్న చూపించాను కదా, ఫ్రెష్గా ఉంటుంది. సో అది తీసుకొచ్చాను. గార్లిక్ ఒక నాలుగైదు, అంటే మా దగ్గరికి అమ్మొస్తాయి కానీ బండి తొందరగా ఆపట్లేదు, సర్రమని రోడ్ మీదకి వెళ్ళి వెళ్ళిపోతుంది. సో తీసుకోవడానికి కుదరట్లేదు. అండ్ బెండకాయలు, సో ఇవన్నీ ఐటమ్స్ అక్కడ నుంచే తెచ్చుకున్నాను. ఇంకా pindivantalu ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. అంటే నేను చేసిన ఐటమ్ గారెలు లాంటివి తీసుకొచ్చుకోలే, కానీ మిగతావి లడ్డూలు, అరిసెలు అండ్ సకినాలు ఉంటాయి కదా, సో అవి కూడా తెచ్చుకున్నాను. అండ్ ఈ బౌల్ వచ్చేసి మా అమ్మ కూడా కొనిచ్చింది అనమాట, పెద్ద బౌలు. అంటే ఒక ఎయిట్ కేజెస్ వరకు ఇందులో రైస్ ఉడుకుతుంది అనుకుంటా. అండ్ లడ్డూలు చూసారా, నాకు చాలా అంటే నాకు ఎక్కువ ఏమంటే హాట్ కంటే స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అనమాట. సో ఇవన్నీ ఎందులో అందులో సర్దిన తర్వాత నేను స్నానం చేశాను. స్నానం చేశాక పిల్లలకు కూడా చేయించాను అనమాట. సో పిల్లలకు చేయించాక మా చిన్నోడిని పడుకోబెట్టాను. మా చిన్నోడికి చేయించలేక మా పెద్దోడికి మాత్రం చేయించాను, ఎందుకంటే ఆయన పడుకుంటేనే నాకు ఏదైనా వర్క్ చేయడం అవుతుంది, లేకపోతే ఎప్పుడు చేతుల మీదే ఉంటాడు. సో బట్టలు చూసారా అక్కడ బ్యాగ్లో ఉన్నవి. బట్ ఏ ఐటమ్స్ అయినా సదరాలనిపిస్తాయి, కానీ ఊరు నుంచి తెచ్చిన బట్టలు సదరాలంటే చాలా చాలా చిరాకు వస్తుంది. అండ్ మాస్కులు కూడా తెచ్చాను అనమాట, కొంచెం సేఫ్టీ పర్పస్లో. అంటే మాకు ఇక్కడ అవైలబుల్ ఉండేవు షాప్స్ ఎక్కువ, సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే కొన్ని తీసుకొని వచ్చాను. సో చూసారా మా చిన్నోడు లేచాడు. లేచాక ఫ్రెష్ అప్ చేయించాను.
సో అదంతా చేయడం కుదరలేదు, చాలా టైర్డ్గా అనిపించింది అనమాట, ఫుల్ టైర్డ్. సో ఇద్దరు రెడీ అయ్యాక ఆల్మోస్ట్ వాళ్ళు ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ మా చిన్నోడు వచ్చి వాకర్లో కూర్చున్నాడు. అది నేను కూర్చోబెడితే కూర్చోడు అనమాట, వాళ్ళ అన్న తీసుకొచ్చి కూర్చోబెట్టాడు కాబట్టి కూర్చున్నాడు. అంటే వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మా చిన్నోడు మనం కొంచెం ఏదైనా దెబ్బ తగిలిచ్చినట్టుగా గట్టిగా నొక్కినట్టు చేసినా ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అదే మా పెద్దోడు తీసి కింద ఎత్తేసిన అంటే మామూలుగా ఎత్తుకొని కింద పడగొట్టేలాగా చేసినా కానీ అస్సలు ఏడవడు అనమాట. ఆడు ఎంత ఎత్తుకొని హడావిడిగా అంత ఎలా చేసినా కానీ చిరాకు వచ్చేలాగా చేసినా కానీ మంచిగా ఆడుకుంటాడు వాడితో పాటు. ఆ వాకర్లో కూడా ఎందుకు కూర్చున్నాడంటే ఆడు పాండా బండి మీద తిరుగుతుంటే వీడు వాకర్లో కూర్చొని వాడు వెనకాల తిరుగుతున్నాడు అనమాట. అండ్ ఎంతసేపు ఉండలేదు, కాసేపు ఉన్నాక వాడు లేచాక వీడు లేచాడు. అండ్ ఇక్కడ సకినప్ప ఇచ్చాను. అంటే ఇచ్చినప్పుడు వాడు పక్కనే ఉంటాను, ఎందుకంటే మళ్ళీ అది నోట్లోకి కొద్ది బై పెద్ద పెద్ద బైట్స్ వెళ్తే గొంతులో తట్టేస్తుంది. సో ఇక్కడ ఇంటికి వచ్చేసరికి నాకు పెద్ద ట్రబుల్ ఏంటంటే వాషింగ్ మిషన్ ట్రబుల్ ఇచ్చింది. ట్రబుల్ ఇచ్చాక మళ్ళీ అవన్నీ బట్టలన్నీ హ్యాండ్తోనే వాష్ చేశాను. అండ్ ఇక్కడ నేను లంచ్ చేస్తున్నాను. మళ్ళీ గంగమల్లి కూర పప్పు చేశాను అండ్ రైస్, ఇవి చట్నీ పండు మిర్చి చట్నీ అనమాట, మా అమ్మ చేసింది. సో అక్కడ నుంచి తెచ్చుకున్నాను. సో అది తింటున్నాను. అండ్ ఇక్కడ మా పిల్లలు ఆడుతున్నారనమాట. సో వాళ్ళ మళ్ళీ ఇక నైట్ టైంలో మా చిన్నోని పడుకోబెట్టి ఆయనకి తినబెట్టి పడుకోబెట్టడం అనమాట. సెవెన్ ఓ క్లాక్ లోపే చేసేస్తాను, సిక్స్ థర్టీ వరకే తినబెడతాను. సో చాలా హెడ్ ఎక్కువ ఉండే పాపం మా హస్బెండ్ వచ్చాక తలకు ఆయిల్ పెట్టాడు అన్నమాట. అంటే కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని తలకి ఆయిల్ పెట్టుకుంటే ఏమంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఫుల్ ఎవరికైనా ఉందా బొమ్మ నొప్పి? నాకు చాలా ఉందన్నమాట. ఎందుకో తెలియదు, కొంచెం స్ట్రెస్ ఎక్కువైనా అట్లాంటిది ఎక్కువైనా ఏదైనా పడని ఫుడ్ తిన్నా కానీ ఇట్లా మనకు లెఫ్ట్ I ఎక్కువ బొమ్మ నొప్పిలాగా వస్తుందన్నమాట. సో అందుకని కొంచెం హాట్ ఆయిల్ ఎప్పుడు కానీ హాట్ ఆయిల్ తలకు పెట్టుకుంటే ఏమంటే రిలాక్సింగ్ అవుతుంది. మరి హాట్ అంటే చేయి కాలిపోయేలాగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నా హస్బెండ్ పెట్టారు. పెట్టిన తర్వాత జడేసుకొని ఇక మేము కూడా పడుకోవడానికి రెడీ అయ్యానమాట. చాలా చాలా హెడేక్ ఉండే, జర్నీ వల్ల ఫుడ్ చేంజ్ అవ్వడం వల్ల కానీ తెలీదు. సో ఇదన్నమాట ఈరోజు Vlog. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.